అనకాపల్లి పార్లమెంటు సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అనకాపల్లి టీడీపీ జనసేన బలపరిచిన బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న C.M రమేష్ గారికి మీ అమూల్యమైన ఓటును కమలం గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించ.
ఈరోజు ఉదయం 12 గంటల ప్రాంతంలో గంగాధర్ అని ఎవరైతే బూడి ముత్యాల నాయుడు చనిపోయిన భార్య ఉందో, మొదటి భార్య సొంత తమ్ముడు, అతను చాలా రోజుల నుంచి కూడా బీజేపీ కార్యకర్త, ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్లో కూడా ఉన్నాడు. అతను ఎప్పుడైతే బీజేపీకి అనకాపల్లి సీటు అనౌన్స్ చేసిందో అతను గ్రామ గ్రామం తిరిగి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయండి అని అతను క్యాన్వాస్ చేసుకుంటున్నాడు. ఈరోజు ఆ గ్రామంలో ఏదైతే సొంత గ్రామం, ఆ గ్రామంలో క్యాన్వాస్ చేసుకుంటున్నాడో క్యాన్వాస్ చేసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తే అతని ఇల్లు ధ్వంసం చేసేసి అతన్ని బాగా కొట్టారు. ఆ కొట్టిన దెబ్బలు అవన్నీ కూడా మీకు మార్నింగే వీడియోలు వచ్చాయి. సరే, మన కార్యకర్తకు అన్యాయం జరిగింది కదా, అక్రమంగా అతను దాడి చేశారని చెప్పేసి నాకు ఫోన్ వస్తే, నేను దాదాపు నాకు ఫోన్ వచ్చింది 2 గంటలకి, నేను 3-3:30 కల్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళా. అప్పుడు అతనికి అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు కంప్లైంట్ ఇచ్చేదానికి. అలాగే అక్కడే బూడి ముత్యాల నాయుడు కొడుకు రవికుమార్, అతను ఇండిపెండెంట్ క్యాండిడేట్, అతని ఇంటికి కూడా పోయి ధ్వంసం చేసేసి మొత్తం అంతా పగలగొట్టేశారు. వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారు. సార్, ఇప్పుడు ఎలా మేము ఇంటికి వెళ్ళాలి, మేము ఊర్లో మా ఇంత ధ్వంసం చేశారు, అన్యాయం చేశారు అనేది పోలీసులు అక్కడ ఉన్నారు. పోలీసులు నేను కంప్లైంట్ రిజిస్టర్ చేశారంటే చేశామన్నారు. ఆ అబ్బాయికి దెబ్బలు అయితే హాస్పిటల్ పంపించారా అంటే హాస్పిటల్ అన్నీ ఉన్నాయంటే లేదు, హాస్పిటల్లో పవర్ లేదు, అక్కడ ఎక్స్రేలు కూడా ఏం పని చేయట్లేదు, మేము అనకాపల్లి కన్నా పంపిస్తామన్నారు. సరే, ఆ అబ్బాయి మాకు ఒకసారి ఇచ్చి, సార్ మా ఇల్లు అంతా ధ్వంసం చేశారు, మీరు వచ్చిపోతే నాకు కొంచెం ధైర్యం ఉంటుంది, ఊర్లో మళ్ళీ నేను ఉండాలి కదా అన్నారు. సరే, అక్కడి నుంచి నేను పోలీసులు అక్కడే ఉన్నారు, నేను అక్కడి నుంచి ఎస్పీకి ఫోన్ చేశాను. పోలీస్ స్టేషన్ నుంచి 7 కిలోమీటర్స్ నేను బయలుదేరుతున్నానని. మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది సార్, మీరు బయలుదేరొద్దని. మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మీరు చూసుకోవాలి అది. నేను అక్కడికి వాళ్ళ ఇంట్లో ఏదైతే అన్ని సామాన్లు పగలగొట్టేసి ధ్వంసం చేశారో కనీసం నేను మీడియాకి తీసుకుపోయి అది చూపించాలి కదా. డైరెక్ట్గా ముత్యాల నాయుడే ఈ గంగాధర్ అనే అతని పర్సనల్గా అతనే క్యాండిడేట్గా ఇంకొక 45 మంది కలిసి ఇంటికి వెళ్ళి అటాక్ చేశారు, కొట్టారు, బాగా కొట్టారు. అటువంటప్పుడు నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో మాట్లాడి అతని ఇంట్లో వదిలేసి వస్తాను, మీరు నాకు మీరు ఎంటమ్మడైనా రండి, పర్లేదు, ఏమైనా కానీ బాగుంటుందని చెప్తే, మీరు వెళితే గ్రామంలో ఇబ్బంది అవుతుంది అన్నారు. అంటే ఒక క్యాండిడేట్గా నేను వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అంటే ఏంటి నాకు అర్థం కాలేదు. ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నేను ఎక్కడ పాకిస్తాన్ పోతున్నానా? మన ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి నా పార్లమెంట్ నియోజకవర్గంలో పోతుంటే మీరు వెళ్ళొద్దని అడ్డగించడం ఏంటి? ఈ ఇన్సిడెంట్ జరగలేదనుకోండి, నేను ఆ గ్రామానికి వెళ్ళొద్దండి క్యాన్వాస్కు. చాలా దూరం చెప్పినప్పుడు వాళ్ళు సరే అట్లయితే మీరు సార్ గుంపు అంతా లేకుండా వాళ్ళ ఇంటికి మీరు ఒక్కరే వెళ్ళండి అన్నారు. నేను మా వాళ్ళకి అప్పుడు చెప్పాను, మీడియా అంతా చూస్తూ ఉంది, మీడియాని తీసుకొని వెళ్ళా. మీడియా అంతా చూస్తున్నాగా నేను మా వాళ్ళకి అని చెప్పి మీరు అందరు ఇట్లా రోడ్లో కూర్చోండి, నేను ఆ గంగాధర్ ఇంటికి పోయి చూసి వస్తామని. సరే అన్నారు పోలీసు. నేను 2 అడుగులు వేస్తే మళ్ళీ అక్కడి నుంచి ముత్తాల నాయుడు లేదు వాళ్ళు వస్తే అలౌ చేయమని చెప్పి ఇంకొక ఎస్ఐతో చెప్పి పంపిస్తే వీళ్ళు అక్కడ ఆపారు. నేను 3 గంటల సేపు అక్కడే ఒక ధర్నా మాదిరి కూర్చున్నా. పోలీసులు ఆ ముగ్గురు తప్పితే ఇంకెవరు లేరు. 3 గంటలు. 3 గంటల తర్వాత చీకటి పడుతుంది అప్పుడప్పుడు. డిఎస్పీ వచ్చాడు, అప్పలరాజు డిఎస్పీ. డిఎస్పీ వచ్చి సార్ ఇక్కడ పరిస్థితి బాగాలేదంటే, ఏంటి నేను వెళ్ళాలి కదా వాళ్ళ ఇంటికి, మీరు ఈ మాత్రం కంట్రోల్ చేసుకోలేరా? నేను అడిగేది ఏమడుగుతున్నాను, ఆ అబ్బాయి దెబ్బలు తిన్నాడు, ఆ అబ్బాయి ఇంట్లో అంతా ధ్వంసం చేశారు, ఇంటికి పోయి ఒకసారి పరామర్శించారు సార్, వాళ్ళు చాలా చెడ్డ వాళ్ళు, అంటే నేను ప్రొటెక్షన్ ఇస్తాను, ఎన్ని ప్రజాస్వామ్యంలో ఎవరు వాళ్ళు అనకుండా ఆ డిఎస్పీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్ అని నాకు చెప్తాడంటే, మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాం? ఇవన్నీ కూడా నేను ఇప్పుడు కూర్చొని ఢిల్లీ చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా అయితే ఎలక్షన్ ఏ విధంగా జరుగుతుంది, ఎలక్షన్ కమిషను లేకుంటే పోలీసు వాళ్ళు ఏ విధంగా చేస్తారు, ఎలక్షన్ ఆర్ఓ కానీ ఇవన్నీ కూడా ఈ మాదిరి దౌర్జన్యాలు చేస్తే అసలు మేము చాలా శాంతియుతంగా ఇప్పటికి కూడా నేను గన అక్కడ ఒక్క మాట చెప్పినంటే మా కార్యకర్తలు రెచ్చిపోయి ఉండేవాళ్ళు. వద్దు, మీడియా చుట్టూ ఉన్నారు చూడని, అతను ఎన్ని అన్యాయాలు చేస్తాడు, ఎన్ని అక్రమాలు చేస్తాడు, ఎన్ని దౌర్జన్యాలు చేస్తాడు, నన్ను కొట్టినా పర్లేదు, తిట్టినా పర్లేదు, నన్ను చంపినా పర్లేదు, నా కార్యకర్తకు జరిగిన అన్యాయం కోసం దేనికైనా ఉంటాను. ఇక్కడే కాదు, అనకాపల్లి నియోజకవర్గంలో ఏ కార్యకర్తకు ఈ కూటమిలో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కార్యకర్తకు ఎవరికి కూటమిలో అన్యాయం జరిగినా కానీ ఇదే విధంగా స్పందిస్తాను, ఇదే విధంగా స్పీడ్గా వెళ్తాను, స్పాట్కి వెళ్తానని చెప్పేసి మరొకసారి తెలియజేస్తాను.